Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీపకి ఇంకా టిఫిన్ సెంటర్ పెట్టాలన్న ఆలోచన వస్తుంది. కానీ కార్తీక్ మాత్రం దానికి నేను ఒప్పుకోను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కాంచన, కార్తీక్కి ఇష్టం లేదేమో వద్దులే దీప అని అంటుంది. అయ్యో లేదు కాంచనమ్మ గారు, నేను తీసుకుంది మన కుటుంబం కోసం. అవును, ఇలా చేస్తేనే మన కుటుంబం ఒక ముందుకి అడుగు వేస్తుంది అని వెనకాలనే ఇక దాసు, మరేం చేద్దామమ్మా? బాబాయ్ మీరు ఒక బండిని ఏర్పాటు చేయండి. అలాగే కాశీ, నువ్వు నేను కలిసి వెళ్ళి రేపు టిఫిన్ సెంటర్కి కావాల్సిన సరుకులు కొనుక్కొని వద్దాము. సరే అక్క, కానీ ఇంతకీ టిఫిన్ సెంటర్కి ఏమని పేరు పెడతావు? నేను ఒక పేరు అనుకుంటున్నాను, అదే పెడతాను అని దీప అంటుంది. ఇక కాంచన, అమ్మా దీప, కార్తీక్ నీ పేరున రెస్టారెంట్ ఓపెన్ చేద్దామనుకున్నాడు, ఆ పేరునే పెట్టు దీప అని వెనకాలనే, లేదు నేను ఒకటి అనుకుంటున్నా, అది మన కుటుంబం కోసం, ఆ పేరే పెడతాను అని వెనకాలనే ఇక కాశీ అలాగే దీప సరుకులు కొనడానికి వెళ్తారు. ఇక దాస్ అయితే ఒక బండిని ఏర్పాటు చేస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక స్వప్నతో, కాంచన, దీప రెస్టారెంట్కి ఏం పేరు పెడుతుందంటావు? అయ్యో పెద్దమ్మ, అదేంటో నాకు అర్థమైంది, కానీ చెప్పను, సస్పెన్స్ అని చెప్పి స్వప్న అంటుంది. ఇంకా దీప అలాగే కాశీ ఇద్దరు వెళ్ళి హోటల్కి కావాల్సిన సరుకుల్ని తీసుకొని ఇంటికి వస్తారు. ఇక కార్తీక్ అయితే, దీప ఏంటిదంతా అని వెనకాలనే, కార్తీక్ బాబు అది టిఫిన్ సెంటర్కి కావాల్సిన వస్తువులు. దీప నాకు ఇష్టం లేదన్నా నువ్వు మళ్ళీ ఇదే చేయాలనుకుంటున్నావా అని కార్తీక్ అంటాడు. అప్పుడే దాసు ఇక ఒక బండితో ఇంటికి వస్తాడు. దీపమ్మా దీపమ్మా అని వెనకాలనే ఇక కాంచన, కార్తీక్, దీప, కాశీ, స్వప్న అందరూ బయటికి వస్తారు. రాగాలనే బండిని చూసి, బాబాయ్ చాలా thanks, నేను అనుకున్నట్టుగా ఒక టిఫిన్ బండిని తెచ్చినందుకు, ఇది చాలా బాగుంది. దీపమ్మ చాలా కష్టపడి దీనికి ఉన్న చక్రాల్ని తీయించి కొత్త చక్రాలు వేయించి మరీ తీసుకొచ్చాను. ఇది ఇక్కడే పెట్టమ్మా, నువ్విక్కడే పెట్టడానికి నేను ఓనర్ దగ్గర పర్మిషన్ కూడా తీసుకున్నాను, ఇక మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అని వెనకాలనే ఇక కార్తీక్ దీప వైపు కోపంగా చూస్తాడు. ఇక కాశీ స్వప్నకి అది అర్థమవుతుంది. ఇక స్వప్న, సరే వదినా, మేం రేపు పొద్దున్నే వస్తాము, మిగతా పనులు నీకు హెల్ప్ చేయాలి కదా. సరే స్వప్న. బాబాయ్ అద్దె. దీపమ్మ, నెల వరకు అద్దె అయితే కట్టనవసరం లేదు, నెల తర్వాత నుంచి అద్దె కట్టాలి. అవునా బాబాయ్, చాలా మంచి వార్త చెప్పారు అని దీప అంటుంది. ఇక దాసు మనసులో, కోట్ల ఆస్తికి కోటీశ్వరాలివి, వారసురాలివి, అలాంటిది నువ్వు టిఫిన్ బండి పెట్టుకోవడం ఏంటమ్మా, అంతా విధిరాత. ఈ విధిరాతని నువ్వే మార్చుకోవాలమ్మా, నీ ఇంట్లో నువ్వే అడుగు పెట్టాలి. ఆ ఇంటి వారసురాలన్న నిజం నువ్వు ఎప్పుడు ఎవరి రూపంలో తెలుసుకుంటావో నాకు అర్థం కావట్లేదు తల్లి అంటూ దాసు ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా కార్తీక్ అయితే కోపంగా, నా మాట అంటే లెక్కలేదు, నేనంటేనే మీకెవరికి అంటూ చిన్న పిల్లోళ్ళలాగా కార్తీక్ అలిగి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక కాంచన, దీప నీకు చెప్తూనే ఉన్నాను, వాడికి నచ్చని పని చేస్తే వాడికి కోపం వస్తుందని. ఇప్పుడు వాడి కోపాన్ని నువ్వు ఎలా తీరుస్తావు అని అనగానే నేను చూసుకుంటాను కాంచన గారు అంటూ లోపలికి వెళ్తుంది. ఇక వెళ్ళగానే కార్తీక్ దీప మీద అలాగే కోపంగా ఉంటాడు. కార్తీక్ బాబు, ఏంటి నా మీద కోపం వచ్చిందా? రాదా మరి? ఎందుకు దీపా, నువ్వు నన్ను పెళ్లి చేసుకోకముందు ఆ టిఫిన్ అంటూ ఇదంటూ హోటల్ అంటూ కష్టపడి పనిచేశావు. ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకున్నా కూడా నిన్ను ఇలా కష్టపెట్టడం నాకు ఇష్టం లేదు అని కార్తీక్ అంటాడు. కార్తీక్ బాబు, ఇది నేను కష్టంగా చేయట్లేదు. నేను నా మీద మీరు చూపించే ప్రేమకి కోసం నేను ఇదంతా చేస్తున్నాను. ఇది నా కష్టంగా అనిపించట్లేదు, ఇష్టంగానే అనిపిస్తుంది. మీ అందరూ నాతో పాటు తోడుగా ఉంటే నేను ఎందుకు కష్టంగా అనుకుంటాను కార్తీక్ బాబు అని అనగానే, దీప అంటే ఏంటి, ఇప్పుడు నీ ఉద్దేశాన్ని మార్చుకోను అంటావా? కార్తీక్ బాబు, ఇది మన కోసం చేస్తున్నాను, దయచేసి నా మాట వినండి కార్తీక్ బాబు అంటూ దీప చాలా ప్రేమగా ఇక కార్తీక్ గడ్డం పట్టుకొని అడుగుతుంది. ఒక్కసారిగా కార్తీక్ దీప తనకి అంత దగ్గరగా రావటం, అలా గడ్డం పట్టుకోవడంతో కార్తీక్, దీప నువ్వింత ప్రేమగా అడుగుతుంటే నేను ఒప్పుకోక తప్పడం లేదు. అయితే ఒక కండిషన్ చెప్పండి కార్తీక్ బాబు, ఏదైనా సరే నేను ఒప్పుకుంటాను. అయితే ఆ టిఫిన్ సెంటర్కి నేను కూడా నీతో పాటు ఉంటాను, నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను. అలా అని నువ్వు ఒప్పుకుంటేనే నేను ఒప్పుకుంటాను. కార్తీక్ బాబు, అంత పెద్ద పెద్ద చదువులు చదువుకున్న మీరు టిఫిన్ బండి దగ్గర వద్దు కార్తీక్ బాబు, నేను మీ ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే పని ఏది చేయను, వద్దు. అయితే నేను ఒప్పుకోను. నువ్వు మరి నా భార్యవి, నువ్వు కష్టపడుతూ ఉంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను? నాకు మంచి ఉద్యోగం దొరికే వరకు నేను కూడా నీతో పాటు ఆ టిఫిన్ బండి దగ్గరే ఉంటాను. అవును దీపా అని వెనకాలనే, సరే కార్తీక్ బాబు అలాగే చేద్దాము, మీరు ఏ పని చేయడానికైతే వీల్లేదు. దీపా సరే అంటున్నాను కదా, thank you Karthik బాబు అని అంటూ ఉంటే మళ్ళీ ఒకసారి గడ్డం పట్టుకోవచ్చు కదా, నీ స్పర్శ తాకుతుంటే చాలా సంతోషంగా ఉంది అని కార్తీక్ రొమాంటిక్గా దీపని అడుగుతాడు. ఇక దీప కార్తీక్ చేతుల్ని దగ్గరికి తీసుకొని, కార్తీక్ బాబు మీ ప్రేమ తోడుగుండగా నేనెప్పుడూ సంతోషంగానే ఉంటాను కార్తీక్ బాబు అని అంటుంది. అప్పుడే శౌర్య అక్కడికి వస్తుంది. నాన్న అని అనగానే ఇక దీప కార్తీక్ ఒకరికొకరు చేతులు పట్టుకోవడం చూసి, నాన్న మీ ఇద్దరు కలిసిపోయారా? నేనింకా మీ ఇద్దరు కోపంగానే ఉన్నారనుకున్నా. అమ్మ టిఫిన్ సెంటర్ అంటే నీకు ఇష్టం లేదేమోనని. లేదే రౌడీ, మీ అమ్మ నా మనసుని కూడా మార్చేసింది. మనం రేపు టిఫిన్ సెంటర్ స్టార్ట్ చేస్తున్నాం. అవునా నాన్న? అయితే రేపు మనం పెట్టబోయే టిఫిన్ సెంటర్ పేరేంటి? అమ్మ ఎవరికీ చెప్పలేదంట, నానమ్మ కూడా నన్ను అడిగింది అని వెనకాలనే, అవునా దీపా, రేపు టిఫిన్ సెంటర్ మీద ఏం పేరు పెడుతున్నావు? నేను అనుకున్నట్టు దీపా టిఫిన్ సెంటర్ అని పెడతావా?
కార్తీక్ బాబు చూస్తారుగా ఆ టిఫిన్ సెంటర్కి ఏమని పేరుంటుందో అని దీప అంటుంది. ఇక కార్తీక్ దీప ఏం పెట్టబోతుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక నారాయణ ఒక్కసారిగా ఫోన్లో మాట్లాడుతూ ఇక ఫోన్ పెట్టేసి సుమిత్ర దశరథ, సుమిత్ర దశరథ అని పిలుస్తూ ఉంటే సుమిత్ర దశరథ హాల్లోకి వస్తారు. ఇక పైనుంచి వస్తున్న జోష్ణ అలాగే పారిజాతం, ఏమైంది మీ తాతకి ఉదయాన్నే అంత గట్టిగా అరుస్తున్నాడు? ఏమో తెలీదు గ్రాని, ఏం జరిగిందో ఏంటో, పద వెళ్దాం అంటూ జోష్ణ అలాగే పారిజాతం కూడా కిందకి వస్తారు. ఇక జోష్ణ, ఏమైంది తాత, ఎందుకు మమ్మీని డాడీని అలా గట్టిగా పిలుస్తున్నావు, ఏం జరిగింది? మనవరాలా ఆగు, వాళ్ళు కూడా వచ్చాక నేను నీకొక శుభవార్త చెప్తాను అని వెనకాలనే ఇక సుమిత్ర అలాగే దశరథ అక్కడికి వస్తారు. ఏమైంది మావయ్య గారు, ఉదయాన్నే ఇంత సంతోషంగా కనిపిస్తున్నారు, ఏమైంది నాన్న అని దశరథ అంటాడు. ఒరేయ్ దశరథ, నీ చెల్లి ఈ ఇంటికి వస్తుంది, ఎన్ని సంవత్సరాల తర్వాత నీ చెల్లి ఈ ఇంట్లో అడుగు పెట్టబోతుంది అని వెనకాలనే ఒక్కసారిగా జోష్ణ, ఏంటి తాత మాట్లాడేది అత్త గురించేనా? తాత అత్త ఇంటికి వచ్చేస్తుందా? బావ మనసు మార్చుకున్నాడా ఏంటి తాత, నువ్వే వెళ్ళి వాళ్ళని పిలిచావా ఏంటి అని వెనకాలనే ఇక పారిజాతం ఈ ముసలోడు ఇలాంటి పని చేయడే అని అనుకుంటూ ఉంటే ఇక శివన్నారాయణ, మనవరాలా అత్తంటే ఆ కార్తీకో లేదంటే కాంచనో కాదు, నీ పెద్ద మేనత్త, నాకేం అర్థం కావట్లేదు తాత అని వెనకాలనే ఇక సుమిత్ర, మావయ్య గారు అంటే మీరంటుంది సౌందర్య? అవును అవును సుమిత్ర, సౌందర్య అలాగే ఆనందరావు ఇద్దరూ కలిసి మన ఇంటికి రాబోతున్నారు. ఇక వాళ్ళిక్కడే ఉండిపోతారు, యుఎస్ వెళ్ళరు అని వెనకాలనే దశరథ, నాన్న మీరు చెప్తుంది నిజమా? సౌందర్య ఇంటికి వచ్చేస్తుందా? అవునరా, ఇప్పుడే వాళ్ళ నుంచి ఫోన్ వచ్చింది, మనకి సర్ప్రైజ్ ఇద్దామనుకొని ఇండియాకి వచ్చారు, చెప్పా చేయకుండా ఇప్పుడే ఫోన్ వచ్చింది, కాసేపట్లో వాళ్ళ ఇంటికి వస్తున్నారు అని వెనకాలనే జోష్నకి ఏమీ అర్థం కాదు. తాత మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు, నాకున్నది ఒక్కగానొక్క మేనత్త, అది కూడా బావ వాళ్ళ అమ్మ. ఇప్పుడు మీరు కొత్తగా ఇంకొక అత్త అంటున్నారేంటి? నాన్న అలాగే మమ్మీ కూడా ఎంత సంతోషపడిపోతున్నారు, నాకేం అర్థం కావట్లేదు అని వెనకాలనే ఇక పారిజాతం సరిగా షాక్ అయిపోతుంది. ఇక శివన్నారాయణ, చూడు జోష్ణ, మీ తాతకి ఇద్దరు కూతుర్లు ఒక్క కొడుకు. అవును, నా పెద్ద కూతురు సౌందర్య, తను ప్రేమించి పెళ్లి చేసుకుని ఈ నాన్నని కాదని దూరంగా వెళ్ళిపోయింది. అప్పట్నుంచి మా ఇద్దరి మధ్య మాటలు లేవు, రక్త సంబంధాలు లేవు.
ఈ నాన్నని క్షమించి ఇంటికి రా అని ఎన్నిసార్లు పిలిచినా నన్ను మాత్రం తన భర్త మీద చేయి చేసుకున్నానన్న కోపంతో ఈ ఇంట్లో అడుగు పెట్టలేదు. ఎన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టబోతుంది అని వెనకాలనే జోష్ణ షాక్ అయిపోతుంది. ఇక దశరథ, ఈ విషయం నీకు కూడా ఎందుకు చెప్పలేదో తెలుసా జోష్ణ? ఎప్పటికైనా సౌందర్య ఇంటికి రాదేమోనన్న భయం. నిజం తెలిస్తే నువ్వు మీ మేనత్త గురించి మాట్లాడితే నాన్న ఆ మాటల్ని తట్టుకోలేడన్న భయం, అందుకే ఇన్ని రోజులు చెప్పలేదు అని అనగానే ఒక్కసారిగా జోష్ణ షాక్ అవుతుంది. ఇక పారిజాతం, అబ్బో అదసలే పెద్ద కంచు, ఇంటికొస్తే ఏం జరుగుతుందో ఏంటో, ఇప్పటికే వీళ్ళని తట్టుకోలేక చేస్తుంటే ఇప్పుడు అది కూడా వస్తుందా అని పారిజాతం టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలో అప్పుడే సౌందర్య ఆనందరావు ఇంటికి వస్తారు. రాగాలనే వాళ్ళని చూసిన శివనారాయణ చాలా సంతోషపడతాడు. నాన్న అని సౌందర్య అనడంతో, ఏమ్మా ఈ నాన్న మీద ఇన్ని సంవత్సరాలకి నీ కోపం పోయిందా అని వెనకాలనే, నాన్న నా కోపం మీద కాదు, అవును మీరు ఆయన పట్ల ప్రవర్తించిన ప్రవర్తన మీద అని వెనకాలనే ఇక దశరథ, ఇప్పుడు అవన్నీ ఎందుకులేమ్మా, నువ్వు మళ్ళీ తిరిగొచ్చావు, అదే మాకు చాలా సంతోషంగా ఉంది అని సుమిత్ర దశరథ ఇక సౌందర్యని దగ్గరికి తీసుకుంటారు. ఇక శివనారాయణతో, అవును నాన్న నేనొచ్చానని చెల్లికి చెప్పలేదా? కాంచనేంటి రాలేదు? ఏంటి వాళ్ళు ఇంకా లేరు? ఏంటి నాన్న వాళ్ళకి నువ్వు చెప్పలేదా? నన్ను ఫోన్ చేయమంటావా? వాళ్ళ గురించి ఇప్పుడు మనకి మాటలెందుకమ్మా, ఇప్పుడు వాళ్ళ గురించి నేను మాట్లాడడానికి సిద్ధంగా లేను. సుమిత్ర, సౌందర్యకి కావాల్సిన ఏర్పాట్లు చెయ్యు, కూర్చోండి బాబు అంటూ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక జోష్ణ అలాగే చూస్తూ ఉంటే, ఇది నా మేనకోడలే కదా సౌందర్య, ఇది నీ మేనకోడలే అని చెప్పేసి ఇక అనగానే సౌందర్య జోష్ణని చూస్తూ, ఏంటి పెద్దవాళ్ళంటే గౌరవం లేదు, కనీసం రెస్పెక్ట్ కూడా లేదా? చూడత్తా, నువ్వు నాకేమవుతావో తెలీదు, అప్పటి వరకు నేను నిన్ను చూడనే లేదు, అలాంటప్పుడు నిన్ను నాకు ఏమని ఆశీర్వాదం తీసుకోవాలో అర్థం కాదు. పెద్దవాళ్ళంటే గౌరవం లేకుండా ఇలాగైనా మాట్లాడేది అని సుమిత్ర జోష్ణ మీద అరుస్తుంది. ఇక జోష్ణ సరే నమస్తే అత్త అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సుమిత్ర జోష్ణ పనితీరు మాట తీరు అంతేలే వదినా, నువ్వు పట్టించుకోవద్దు. సరే కాని వదినా, ముందు కాంచన గురించి చెప్పు, కాంచన కార్తీక్ ఎందుకు ఇక్కడికి రాలేదు అని సౌందర్య అడుగుతుంది. ఇక సుమిత్ర జరిగిందంతా కూడా చెప్తుంది. అదంతా విన్న సౌందర్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా ఒక పక్కన కార్తీక్ ఇద్దరు కూడా ఇక బండిని రెడీ చేస్తారు. ఇక ఆ బండి మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ఇక కార్తీక్ ఏమో, దీపా ఇంతకీ నువ్వు దానికి పెట్టాల్సిన పేరుని పెట్టలేదు, ఫ్లెక్సీ ఏది అని వెనకాలే అప్పుడే కాశీ, అక్క ఇదిగో ఫ్లెక్సీ రెడీగా ఉంది, తీసుకొచ్చేసాను అని వెనకాలే, ఇంకా ఏంటి చూస్తున్నావు కాశీ, త్వరగా ఆ ఫ్లెక్సీని ఓపెన్ చేసి ఆ బండికి పెట్టు. వదినకి అన్నయ్యకి అలాగే పెద్దమ్మకి అందరికీ ఈ రెస్టారెంట్కి ఏం పెట్టావో పేరనని వెయిట్ చేస్తున్నారు అని వెనకాలనే కాశీ ఇంకా ఆ ఫ్లెక్సీని ఇక బండికి పెడతాడు. ఒక్కసారిగా దీన్ని చూసి కార్తీక్, కాంచన, దాసు, స్వప్న అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక స్వప్న, వదినా నువ్వు పెట్టాలనుకున్నది నేను అన్నయ్య పేరు అనుకున్నానే, కానీ నువ్వు పెద్దమ్మ పేరుతో ఈ టిఫిన్ సెంటర్ ఓపెన్ చేశావా? అవును, కాంచనమ్మ మా కుటుంబానికి పెద్ద, కాంచనమ్మ పేరు పెడితే అందరం సంతోషంగా ఉంటాం, అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. కార్తీక్ బాబు మీకు నచ్చిందా? దీప నాకు చాలా బాగా నచ్చింది అని వెనకాలనే ఇక కాంచన చాలా సంతోషపడిపోతూ దీపని దగ్గరికి తీసుకొని ముద్దు పెడుతుంది. ఇక దీప కార్తీక్ రెస్టారెంట్ని స్టార్ట్ చేస్తారు. ఇక అక్కడే ఉన్న స్వప్న అయితే, వదిన ఈరోజు ఫస్ట్ బోని మాదే అని చెప్పి ముగ్గురు కూడా టిఫిన్ తింటారు. ఇక దీప వాళ్ళకి టిఫిన్ వేస్తూ ఉంటే అక్కడి నుంచి వచ్చిన జనాలందరూ కూడా ఇక టిఫిన్ బండి దగ్గరకు వచ్చి టిఫిన్ చేస్తూ ఉంటారు. ఇక స్వప్న అలాగే కాశీ కూడా దీపకి హెల్ప్ చేస్తూ ఉంటే, కాశీ నీకు పనుంటుంది, ఇప్పుడు ఇక్కడికొచ్చి నువ్వు పని చేయాల్సిన అవసరం లేదు, మీరు ఇక్కడికి వచ్చి ఇంత చేశారు అదే చాలు. అవును దీప చెప్పింది నిజం మావయ్య, ఇక మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి, అంతా మేము చూసుకుంటాం. అది కాదు సాయంగా ఉంటానులే కార్తీక్, నాకేం పనిలేదు. మావయ్య ఇప్పటి వరకు మీరు చేసింది చాలు, మా వల్ల మీరు ఇబ్బంది పడకూడదు అని చెప్పి కార్తీక్ అంటాడు. ఇక దాసు, సరే అమ్మ దీప, కార్తీక్ సంతోషంగా ఉండండి అంటూ దాసు, కాశీ, స్వప్న వెళ్ళిపోతారు. ఇక దీప కార్తీక్ ఇద్దరు కూడా టిఫిన్ బండి దగ్గరే ఉంటారు. ఇక కార్తీక్ ఏమో అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ప్లేట్లలో టిఫిన్ పెట్టి ఇచ్చి డబ్బులు తీసుకుంటూ ఉంటే, ఇక దీప ఉండేవాళ్ళు ఎలా అయిపోయారు కార్తీక్ బాబు, ఈ పరిస్థితి నుంచి త్వరగా మిమ్మల్ని గట్టెక్కిస్తాను అని దీప మనసులో అనుకుంటుంది. ఇక అలా మెల్లమెల్లగా వాళ్ళు రోజు రోజుకి టిఫిన్ అమ్ముకుంటూ ఇక 1000-2000 సంపాదిస్తూ ఉంటారు. ఇక ఇంతలోకి పారిజాతం జోష్నతో ఒకసారి కాంచనని చూసి వెళ్దాం పద అని చెప్పి ఇద్దరు కూడా ఇక ఆ టిఫిన్ సెంటర్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళేసరికి అక్కడ టిఫిన్ బండితో ఉన్న దీప కార్తీక్ని చూసి షాక్ అవుతారు. ఇక జోష్న అయితే, ఏంటి బావా ఎలా ఉండేవాడివి నువ్వు, ఈ దీప నిన్ను ఇలాంటి పరిస్థితికి తీసుకొచ్చిందా? నాకు బాగా తెలుసు ఈ దీప దీని దరిద్రానికి అందరినీ బాధ్యులు చేస్తుంది అని చెప్పి అనగానే, జోష్న అనవసరంగా నా భార్య గురించి ఎక్కువ మాట్లాడద్దు, నీకు ఇక్కడికి వచ్చి టిఫిన్ తినాలనిపిస్తే తినేసి వెళ్ళు, అంతేగాని ఇక్కడ ఇష్యూ క్రియేట్ చేయకు. బావా అసలు ఇలాంటి ప్లేస్లో నువ్వు ఏ రోజైనా టీ కానీ టిఫిన్ కానీ తిన్నావా? లేదు. అలాంటిది నేను ఇక్కడ ఎలా తింటాననుకుంటున్నావు? అయినా ఛీ, ఇలాంటి బావతో చేయిస్తున్నావు, నీకు సిగ్గులేదా దీప అని వెనకాలే ఇక దీప, చూడు జోష్న, కార్తీక్ బాబు నా భర్త, కార్తీక్ బాబు నా కోసం ఏదైనా చేస్తారు, మధ్యలో మాట్లాడడానికి నువ్వెవరు? అయినా ఇక్కడికి ఎందుకొచ్చావు చెప్పు? నా చేతి వాటం చూడటానికా, నా చేతి వంట తినడానికా అని అనగాలే ఇక జోష్ణ, దీపా నీ పని చెప్తానుండు అంటూ జోష్ణ ఆ కోపంగా వెళ్ళి ఇక కార్ డ్రైవ్ చేస్తూ దీప వాళ్ళ బండిని గుద్దడానికి ముందుకు వెళ్ళబోతూ ఉంటే ఒక్కసారిగా సౌందర్య ఇక జోష్ణ కారుకి అడ్డుపడుతుంది. ఇక జోష్ణ కారు దిగి, అత్తా నువ్వు అని అనగానే సౌందర్య ఒక్కసారిగా జోష్ణ చంప పగలగొడుతుంది. కార్తీక్ దీప అది చూసి షాక్ అయిపోతారు. ఇక సౌందర్య, చూడు పెద్దరికం పక్కనున్న పెద్దావిడికి లేదేమో, కానీ నీ సంస్కారం ఏమైంది? ఇలా నన్ను ప్రవర్తించేది ఏంటి? బుద్ధి లేకుండా చేస్తున్నావు. అది కదత్తా బావా, చూడు ఇక్కడ జరిగిందంతా నేను చూశాను. వాళ్ళు వాళ్ళ డబ్బుతో స్వార్థంగా బ్రతకాలి అనుకుంటున్నారు, కానీ నువ్వేం చేస్తున్నావు? సిగ్గులేదు ఇలాంటి పనులు చేయడానికి. ఈ పని నువ్వు చేశావని నీ నాన్నకు చెప్తే నీ పనేమవుతుందో తెలుసా? అత్త అది నోరు మూసుకొని ఇక్కడి నుంచి వెళ్ళు అంటూ సౌందర్య ఇక జోష్నకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇంతలోకి దీపా కార్తీక్ సౌందర్యని చూస్తారు. ఒక్కసారిగా సౌందర్య కార్తీక్ని ఇక ప్రేమగా అలా చూస్తూ దగ్గరికి తీసుకుంటుంది. అప్పుడే అక్కడికి కాంచన వస్తుంది. అక్క నువ్వా అని అనగానే నేనే కాంచన అని అంటుంది. ఇక ఒక్కసారిగా కాంచన లోపలికి రా అక్క అని అనగానే దీపా కార్తీక్ ఇక అక్కడే అన్నిని పెట్టేసి ఇక లోపలికి వస్తారు. మమ్మీ ఆమా మీ పెద్దమ్మరా, చిన్నప్పుడే పెద్దమ్మ నిన్ను చూసింది, ఆ తర్వాత ఇప్పుడు చూడటమే అని అనగానే ఒక్కసారిగా సౌందర్య కార్తీక్ని చూసి ఎమోషనల్ అవుతుంది. ఇక దీపని చూసిన సౌందర్యకి కాంచన తను నీ కోడలు, కార్తీక్ భార్య అని అనగానే ఒక్కసారిగా సౌందర్య దీపని దగ్గరికి తీసుకుంటుంది. ఇక వాళ్ళిద్దరిని చూసి, మీ ఇద్దరిని చూసి నాకు చాలా సంతోషంగా ఉంది. కార్తీక్, నాన్నని ఎదిరించి నీ భార్య కోసం ఇక్కడి వరకు వచ్చావా? నిజంగా నువ్వు గ్రేట్ రా అని వెనకాలనే ఇక కార్తీక్, మీరు నాకు పెద్దమ్మ అవుతారని ఈరోజే తెలిసింది, కానీ ఆ పెద్ద మనిషి బుద్ధులు మీకేమీ రాలేదని చాలా బాగా అర్థమవుతుంది. ఆ ఇంట్లో మమ్మల్ని అభిమానించేది అత్త ఒక్కరే అనుకున్నాను, కానీ నాకు పెద్దమ్మ కూడా ఉందని ఈరోజు తెలిసింది అని వెనకాలనే ఇక కాంచన, తను నీ పెద్దమ్మ కాదురా, నీ కన్న తల్లి. అవునరా, ఈ నిజం ఎప్పటికీ బయటపడకూడదని అక్క నాతో ఒట్టు వేయించుకుంది, అందుకే ఈ విషయాన్ని నేను ఎవరికీ చెప్పను అని కాంచన మనసులో అనుకుంటుంది. సౌందర్య మాత్రం కార్తీక్ని చూస్తూ చాలా సంతోషపడిపోతుంది. ఏంటి ఇంకా అలాగే నుంచో పెడతారా? మీ అత్తగారికి కాఫీ టిఫిన్ అవేం పెట్టవా దీపా అని వెనకాలనే ఇక గబగబా వెళ్ళి దీప కాఫీ అలాగే టిఫిన్ తీసుకొచ్చి సౌందర్యకి పెడుతుంది. సౌందర్య ఆ టిఫిన్ తినగానే, సూపర్ టిఫిన్ అద్భుతంగా ఉందిరా, ఈ టిఫిన్ తిన్నవాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ టిఫిన్ సెంటర్ దగ్గరికి రావాల్సింది అని వెనకాలనే thanks అండి అంటూ దీప అంటుంది. ఇక సౌందర్య, ఒరే కార్తీక్, మా నాన్న అలాగే ఎవరు ఏది ఇచ్చినా తీసుకోను అని మొండికేసి ఇలా ఇన్ని కష్టాలు పడుతున్నావు. మరి ఈ పెద్దమ్మ నీకు హెల్ప్ చేయాలనుకుంటుంది, కనీసం మీ పెద్దమ్మనైనా హెల్ప్ చేయనిస్తావా అని సౌందర్య అనకాలనే ఒక్కసారిగా కార్తీక్, వద్దు, నాకు ఎవరి సహాయం వద్దు పెద్దమ్మ, మీ అభిమానం మీ ప్రేమ అంతి ఉంటే చాలు. దీప నేను కలిసి ఈ రెస్టారెంట్ని స్టార్ట్ చేసాం, అలాగే దీన్ని అలాగే డెవలప్ చేస్తాము అని వెనకాలనే ఇక సౌందర్య, సరేరా కార్తీక్, మీతో పాటు నేను కూడా కొన్ని రోజులు ఇక్కడే ఉండొచ్చా అని అంటే, అదా అంత అభ్యంతరమేమీ లేదు పెద్దమ్మ అని కార్తీక్ అంటాడు. ఇక సౌందర్య కూడా వాళ్ళతో పాటు కలిసి ఇంట్లో ఉంటుంది. ఇక జోష్ణ అయితే, ఏంటి ఆమెకంత పొగరు, నన్నే కొడుతుందా, తాతకి విషయం చెప్తానుండు, చెప్తే మీ తాత ఇంకొక చెంప పగలు కొడతాడు అని పారిజాత అనగానే, ఏంటి గ్రాని, తాతకి నేనంటే ఎంత ప్రేమో నీకు తెలుసు కదా, అలాగే మీ పెద్దత్తంటే మీ తాతకి పంచ ప్రాణాలు. ఏంటి గ్రాని నువ్వంటుంది? అవును, అసలు ఈ బిజినెస్లన్నీ స్టార్ట్ చేసింది మీ తాతే అయినా ఈ బిజినెస్లన్నీ కూడా ఇంత పాపులర్ అవటానికి కానీ ఈ రెస్టారెంట్ల ఆలోచన కానీ చెప్పిందే మీ పెద్దత్త. అవును, తనంటే మీ తాతకి ప్రాణం, కానీ ప్రేమించి పెళ్లి చేసుకుందన్న కోపంతో మీ తాత తన భర్త మీద చేయి చేసుకున్నాడు. ఆ రోజు నుంచి మీ అత్త తాత మొహం చూడనంటూ దూరంగా వెళ్ళింది. ఇన్నాళ్ళకి మీ తాత ఆమె రావడం ఎంత సంతోషంగా ఉన్నాడో చూసావా? మీ తాత ఒకరి దగ్గర తల దించుతాడు, అలాగే మాట తగ్గుతాడు అంటే అది కేవలం సౌందర్య దగ్గరే. ఏంటి గ్రాని నువ్వంటుంది? అవునే, అందుకనే చెప్తున్నాను విను, ఆమెను మాత్రం తక్కువ అంచనా వెయ్యి మాకు. తను నిన్ను ఇష్టపడి నీ మీద నమ్మకంతో ఉంటే, తన మనసుని గెలుచుకుంటే నీ తాత దగ్గర నువ్వు ఏదైనా చేయొచ్చు, ఏదైనా చెల్లుబాటు అవుతుంది, అది గుర్తుపెట్టుకో అని వెనకాలనే ఇక జోష్ణ, ఇదేం ట్విస్ట్రా బాబు, అత్తని బావని గెలుచుకుంటే సరిపోతుందనుకుంటే ఇప్పుడు కొత్తగా ఈ సౌందర్య ఎవరు, అసలు నా మేనత్త అవడమేంటి, ఇదంతా నా చండాలం అని అనుకుంటుంది. ఇక సౌందర్య మాత్రం కాంచనతో మాట్లాడుతుంది. కాంచనతో, కాంచన ఏంటిదంతా, కార్తీక్ నువ్వు ఇలా అవటానికి కారణం నాన్న అని తెలిసాక నాకు బాధగా అనిపిస్తుంది. నాన్నతో నన్ను మాట్లాడమంటావా? లేదక్కా, నాన్న నా కొడుకుని ఎన్నేసి మాట్లాడినాడో ఇంకా నాకు వినిపిస్తుంది. ఆ మాటలు విన్నాక వాడి మనసు విరిగింది. వాడి కాళ్ళ మీద వాడు నిలబడతానని ఈ నిర్ణయం తీసుకున్నాడు. అందుకని నువ్వు ఈ విషయం గురించి వదిలే అక్క. సరే కాంచన, నువ్వు చెప్పినట్టే చేస్తాను. నన్ను క్షమిస్తావా అక్క? ఏమైంది కాంచన? నీ కొడుకుని నేను ఎన్ని తిప్పలు పెడుతున్నాను, కాంచన, అవే మాటలు. అక్క, నిజాన్ని నువ్వు నన్ను దాచిపెట్టమన్నా ఇది ఎప్పటికైనా తెలియాల్సిన విషయమే కదా. కార్తీక్ నీ కన్న కొడుకు అన్న విషయం అని వెనకాలనే ఒక్కసారిగా దీప ఆ మాటల్ని వినేస్తుంది. ఏంటి, కార్తీక్ బాబు కాంచనమ్మ కొడుకు కాదా, వాళ్ళ పెద్దమ్మ కొడుకా అని అనుకుంటే ఇక సౌందర్య, కాంచన నాకు తెలుసక్క, నా కాళ్ళు అవటితనం వల్ల నాకు పుట్టిన బిడ్డ చనిపోయాడు. ఆ బిడ్డలు ఎప్పటికీ నాకు పుట్టరని డాక్టర్లు చెప్పారు. ఆ విషయం వినే కదా నీకు పుట్టిన నీ కొడుకుని నాకిచ్చావు. అందరూ కార్తీక్ నా కొడుకు అనేలా చేశావు. కానీ ఆ భగవంతుడు నీకు తర్వాత పిల్లలు పుట్టనివ్వలేదు. ఇదంతా నా కోసమే కదక్కా నువ్వు చేసిన త్యాగం అని కాంచన ఇక సౌందర్యతో అంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ ఇంకా ఇలాగే ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. సౌందర్య రాకతో ఇక కార్తీక దీపంలో కొత్త మలుపు తిరగబోతుంది. చూద్దాం ఏం జరగబోతుందో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా మీరు ఎవరైనా మా ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్.